లైఫ్లో కొందరు పర్సన్స్ అనేది కొంచెం స్పెషల్గా దేవుడిస్తాడు అన్నట్టు. అంటే మా అందులో అరబ్ అరబ్బులే కొలీగ్. సో నిన్న మాకు ఫ్రైడే ఫ్రైడే రోజు షవరమ ఇస్తారు అన్నట్టు. షవరమ తిన్నా, వాడు వాటర్ మెలన్ తీసుకొచ్చిండు అన్నట్టు. వాటర్ మెలన్ తీసుకొచ్చిండు, కట్ చేస్తాను. సాయి వెయిట్ చేయి ఆగు, అది ఏమైందిరా అంటే దీని తీసుకోవాలి. తిన్నా, ఒక పీస్ తీసుకొని తిన్నా. మళ్ళీ పోయి నా పొజిషన్లో పోయి కూర్చున్నా. అయితే వాడేమంటాడు, మళ్ళీ ఇంత ప్లేట్లో మొత్తం అన్నీ వాటర్ మెలను, స్వీట్ మెలను అవన్నీ కట్ చేసుకొని వచ్చిండు. కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ వచ్చిండు. అది తీసుకో మళ్ళా. అరే ఇప్పుడే తిన్నా కదరా, తీసుకో పర్లేదు. స్వీట్ మెలను వాటర్ మెలన్ ఒక్కొక్క పీస్ తీసుకున్నా, ఇంకా రెండు మూడు తీసుకో. అరే చాలరా బాబు, ఇప్పుడు తిన్నా కదరా, ఫుల్ అయిందిరా. కొడతా చెప్తున్నా, చక్కగా తీసుకో. అంటే నీకు అవసరం, నీకు నీకు వాళ్ళని ఇచ్చిర్రా ఇట్లా అడిగిండా. నా లెక్క నీకు వాళ్ళని ఇస్తారా ఇక్కడ, వాళ్ళని ఇచ్చిర్రా స్టాఫ్ అని? లేదు. మరి ఎందుకు చక్కగా తీసుకో కదా అంటే నాకు అప్పుడు అర్థం తెలుసా, మనకు ఎవడైతే వాల్యూ ఇస్తారో మనం ఆ వాల్యూని తీసుకోవాలి. మనల్ని ఎవడు కేర్ చేయనప్పుడు మన దగ్గరికి పోయి ఇంత ప్ర ఇంత తాపత్రయపడి వేస్ట్. మనకు వాళ్ళు ప్రయారిటీ ఇస్తున్నప్పుడు అది మనం తీసుకోవాలి. దాన్ని బట్టి అర్థం చేసుకోరు. ఆడెక్కడో మనం ఎక్కడ కంట్రీ, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. పైసలు పెట్టుకొని తీసుకొచ్చి తినరా అని ప్రేమ కొద్ది ఇచ్చి మళ్ళీ తినరా అని మళ్ళీ తీసుకొచ్చి ఒడియాడు కదా. ఇక్కడ చాలా రేరు అట్లా ఇచ్చేవాళ్ళు ఉంటారు కొందరు, వాళ్ళ లెక్క మంచోళ్ళు కొందరు ఉంటారు. వానికి అవసరం ఏముంది, ప్రతిరోజు తీసుకొస్తాడు వాని పైసలతో గ్లాసులు అన్నీ స్వీటు డైలీ తీసుకొస్తాడు. వానికి ఏం అవసరం, తీసుకొచ్చి వాడు తెచ్చుకొని తినచ్చు, ఇవ్వకున్నా ఏం కాదు, బట్ తీసుకొచ్చి ఇస్తాడు. అట్లా కొందరు ఒక రేట్ అసలు నిజంగా చాలా అంటే చాలా. ఒకప్పుడు కూడా మంచి హెల్ప్ చేసింది. అసలు అంతకుముందు వాళ్ళతో నాకు పడకపోయేది, నేను చెప్పినా కదా, అసలు పడకపోయేది స్టార్టింగ్లో. ఏ ఏందిరా నువ్వు నాతో ఊకిలు పెట్టుకుంటావు అది ఇది అనుకున్నా. కానీ వాడే ఎంత అంటే బాగా ఎంత హెల్ప్ చేసిండంటే అసలు మామూలుగా. వాళ్ళ ఫాదర్ కూడా ఎంత కేరింగ్, ఫీవర్ వస్తే పండ్లు తీసుకొని వచ్చి ఇచ్చిండు. వాళ్ళకి ఏం అవసరం, పండ్లు తీసుకొచ్చిండు. అది చెప్పలేము అసలు. అదంతా ఎవరు పట్టించుకుంటాడు చెప్పు. ఇక్కడ మీరు మనదేమన్నా మన సొంత కంట్రీ కాదు, వాళ్ళు వేరే మనది వేరే, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరే మన లైఫ్ స్టైల్ వేరే, అందరూ అలా ఉండరు. బట్ ఎవరైతే మన లెక్క కష్టపడతారో వాళ్ళు కూడా అంతే చాలా కష్టపడతారు. అలా మాటలు ఏంటంటే అంటే ఆయన నాకు పర్ఫెక్ట్ ఇంగ్లీష్ రాదు, ప్లస్ పర్ఫెక్ట్ మనకు అరబిక్ రాదు. బట్ రెండు మిక్స్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా అంటే చాలా అర్థమైంది. పిల్లలు ఉన్నారు, వీడికి ఇంత పంతొమ్మిది సంవత్సరాలు, నేను కారు కొనిచ్చిన కారు కావాలంటే నా బిడ్డ ఉంది, ఆ ఇంకో బిడ్డకు కారు కొనిచ్చిన చెరొకటి. వాళ్ళకు వాళ్ళు తప్ప నాకు ఎవరు ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది, వాళ్ళ కోసమే పని చేసేది ఎంతగానో అని చెప్తుండే భలే అనిపించింది నిజంగా. ఎంత కష్టపడి వేరే వర్క్ చేసుకొని మళ్ళీ వచ్చి పార్ట్ టైం చేసుకోవాలి, ఇంత అవసరం ఏముంది? కానీ కష్టం విలువ తెలుసు నాకు. సో అది చెప్పుడు చెప్తుంటేనే అది అలా మాటలు మళ్ళా ఇంత నీట్గా మాట్లాడతారంటే వాళ్ళ ఫాదరు అంత మంచి ఎవరు ఉండరు తెలుసా. అది ఒక అదృష్టం అంతే.